హలో అండి, welcome to my channel Nagu's cooking. అందరూ బాగున్నారా? పండగ బాగా జరుపుకున్నారు అందరూ ఉగాది అదిని. ఈరోజు ఫాస్ట్గా చూపిస్తాను, ఎందుకంటే చాలా పెద్ద ప్రాసెస్ ఇది. నేను సింపుల్ అని చెప్పను, ఇది 1 మినిట్లోనో 2 మినిట్స్లోనో అయిపోయే వీడియో కూడా కాదు. మ్యాక్సిమము ఇది మీకు అవ్వడానికి 1 అవర్ అయినా పడుతుంది. రెసిపీ పేరు పనసకాయ బిర్యానీ. మా వైజాగ్ ఫేమస్ పనసకాయ, అరకు ఫేమస్ పనసకాయలు మాకు చాలా బాగా దొరుకుతాయండి. ఏ సీజన్ అయినా సరే మాకు పనసకాయ దొరుకుతుంది. కూర వండుకోవచ్చు, బిర్యానీలు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కర్రీ అయితే ఇంకా చికెన్ తిన్నట్టే ఉంటుంది. అంత విధానంగా వండుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. ఈరోజు నేను పనసకాయ బిర్యానీ చూపిస్తాను. ప్రాసెస్ ఎందుకంటే ఇది ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుంది. ఆల్రెడీ చూడండి, ఇది కాయలు, ఇవి పనసకాయలు. పట్టుకుంటే ఏంటంటే నాకు అంటుకుంటుందని పట్టుకోవట్లేదు, అంటే కొంచెం ఆయిల్ అది రాసుకోవాలి చేతులకి. తొక్క మొత్తం చెక్కేసుకున్నాము. ఇప్పుడు ముక్కలు కటింగ్ అన్నది చూపిస్తాను. ఇలా నేను 2 తీసుకున్నాను. ఇది 3 కేజీల రైస్కి 2 కాయలు తీసుకొచ్చారు. ఇది మాకు అపార్ట్మెంట్స్లో ఉన్న అతను అరకు సైడ్ అనమాట. అందుకని అతను తీసుకొచ్చి వాళ్ళకి కావాలని అడిగారు బిర్యానీ. అందుకే 3 కేజీలు తీసుకున్నాను రైస్. 3 కేజీలకి ఇది 2 కేజీలకి ఎక్కువే ఉంటుంది పనసకాయ. ఎందుకంటే దీంట్లో ఉన్న పీసెసే టేస్టీగా బాగుంటుంది. చికెన్ కంటే పనసకాయ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం స్పైసీగానే వండుకోవాలి, చప్పగా అన్నది వండుకోకూడదు. వీడియో అన్నది ఫుల్ ఎంతో చూడండి, ఛానల్ అన్నది సబ్స్క్రైబ్ చేయండి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే. మన ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ గ్లౌజులు కానీ లేకపోతే చేతికి ఆయిల్ కానీ రాసుకొని రెడీ అవ్వాలి. నేనైతే గ్లౌజులు వేసుకుంటున్నాను. ఫస్ట్ ఇది కట్ చేసుకుండే ముందు నేను ముందు బాండీతోటి నీళ్ళు అన్నది పెట్టుకున్నాను. అక్కడ నీళ్ళు పెట్టుకున్నాను, అవి మరుగుతాయి. ఈలోపు పీసెస్ కటింగ్ అన్నది నేను మీకు ఎలాగైనా చూపిస్తాను. ఎవరికైనా కొంచెం తెలియకపోవచ్చు కదా, వాళ్ళ గురించి నేను కటింగ్ అన్నది చూపిస్తాను, ఓకేనా? రైస్ అన్నది ఇలా 3 కేజీలు తీసుకున్నానండి. ఎందుకు వేరువేరుగా వేసుకున్నానంటే ఇది కూడా టిప్ అనుకోవచ్చు, తెలియని గ్లౌజులు వేసుకున్నాను. ఎందుకంటే కట్ చేయడం తర్వాత రైస్ చూపించడానికి మళ్ళీ గ్లౌజులు తీయడం ఎందుకని ఉంచుకున్నాను. అయితే ఒకే దాంట్లో కడిగేసుకున్నాం అనుకోండి, ఎక్కువ మోతాదు రైస్ ముక్క అన్నది ఇరిగిపోతుంది, రైస్ ముక్క ముక్కలు అయిపోతుంది, బిర్యానీ గుండలా వస్తుంది. అందుకనే ఇలా వేరువేరుగా 1 కేజీ అంటే 3 కేజీలు కదా, సగం ఇందులో సగం ఇందులో అన్నది నీట్గా కడిగి పెట్టుకుంటే మీకు రైస్ అన్న ముక్క ముక్కలు అవ్వదు. ఎప్పుడు ఇరుగ్గా అన్నది ఉండకూడదు. వండేది విధానం అలాగే ఉండాలి, ఏ బిర్యానీ అవనియండి వండి విధానం అలాగే ఉండాలి. కడుక్కున్నప్పుడు కూడా వేరు వేరు గిన్నెలోనే కడుక్కోవాలి. వండి విధానం ఏంటంటే బాండి అన్నది వెడల్పు తీసుకోవాలి, ఖాళీ ఉన్న బాండి తీసుకోవాలి. అది ఇప్పుడు ఇవి నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ కటింగ్ కోసం నేను గ్లౌజులు వేసుకున్నా సరే ఆయిల్ వేసి రాసుకుంటున్నాను. చాకు కూడా ఇలా ఆయిల్ రాసుకున్నాను. నూనె అన్నది రాసుకుంటే మీకు ఎక్కడా కూడా అంటుకోదు. ఇది ఆల్రెడీ అంటుకుపోతుంది, అందు గురించి చెప్తున్నాను.
ఇది కిందన కూర్చొని చేయాల్సిన పనులు. మాకు కొంచెం ఓపెన్ ప్లేస్ తక్కువ, అందు గురించి అని చెప్పి ఇలాగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మరి మేమైతే మ్యాక్సిమం ఇతను ఇలా కాయలు తెచ్చాక మేమైతే రైతు బజార్ నుంచి తెచ్చుకుంటాం. ముక్కలు అక్కడ పట్టుకెళ్ళి కొట్టించుకుంటాను. కానీ నేను మీకు చూపించడం గురించి అని ఇలా తెప్పించి ఇక్కడ ఇది కటింగ్ అన్నది పైన ఇలా వస్తుందండి. ఇవి తీసేసుకోవాలి, లేదంటే పీసెస్ సరిగా రావు. మీరే చెప్తున్నా మీరే చేస్తానని మా చెల్లితో కోయిస్తున్నాను, ఎందుకంటే నేను కూడా అంత ఎక్స్పర్ట్ కాదు. అది గురించి అని వీడియో కన్నా షోయింగ్ ఇవ్వడం ఎందుకు, వాళ్ళ పాప అదే కోసింది. కటింగ్ అన్నది నేనైతే రైతు బజార్ నుంచి కట్ చేసి తెప్పించుకుంటానండి. కాయలు వస్తే రైతు బజార్కి తీసుకువెళ్తే మనకు అక్కడ ముక్కలు కోసిమ్మంటే ఇచ్చేస్తారు. కానీ చాలా బాగుంది, చాలా అంటే చిన్న బేబీస్ ఇవి, ముగ్గక ముందు చిన్నగా ఉంటాయి. ఈ పీసెస్ ఇగో ఈ కటింగ్ మాదిరిలో ఉండాలి, మటన్ పీసెస్ లాగా. నేను మా పనమ్మ అయితే బీభత్సం చేసాము, మీకు చూపిస్తూ ఉండండి ఆ పీసెస్ ఎలా ఉన్నాయో. వెంటనే మా చెల్లికి ఫోన్ కొట్టి రమ్మన్నాను. ఇలా ఉండాలి పీసెస్. తొక్క మొత్తం తీసుకున్నామండి. ఇక్కడ తొక్కలు అవి చూపించు ఒకసారి. పై స్కిన్ తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ముక్కలు కట్ చేసుకోవాలి.
పసుపు ఆయిల్.
కొంపది స్కిన్తో కోసేసుకున్నారు కనుక అస్సలు స్కిన్ ఉండకూడదు. స్కిన్ లేకుండా
పసుపు ఆయిల్ రాసేసి అదే తొక్క చెక్కిన తర్వాత.
పసుపు ఆయిల్ రాసుకోవాలా. అది కట్ చేసి నాకు తొక్క చెక్కేసి పంపించింది. పసుపు ఆయిల్ రాసి అది చూసారు కదా ఇందాక పేపర్ మీద ఎలా అంటిపోయిందో అలా ఉంటుంది అనమాట. మీకు కట్ చేసిన పీసెస్ చూపిస్తా ఉన్నాను. ఇప్పుడు ఇలా మీకు పీసెస్ కట్ చేసుకోవాలి. చూడండి ఎలా చెమటలు పట్టాయి కట్ చేయబోతుంది. ఇది అంత ఇది పనసకాయలు తెప్పించింది. తెప్పించినప్పుడు ఉండదు 2-3 డేస్. నాకు ఈ మండే, ఈరోజు ఇది మండే వీడియో, ఈ మండే నుంచి 15 డేస్ ఖాళీ ఉండదు, ఏ పని పెట్టుకో. ఈ పనసకాయలు మధ్యలో హైదరాబాద్ ఒకటి వెళ్ళాను, ఆల్రెడీ షార్ట్ పెట్టాను కదా. హైదరాబాద్ 24 అవర్స్లో వెళ్ళి వచ్చాను, ఖాళీ లేదు. ఉగాది, కొత్త అదే కొత్త అమాస, అదే అమావాస్య, ఇవన్నీ కాకుండా అసలు ఈ పనసకాయ తెచ్చి వండుతావా వండవా, వండుతావా చేస్తావా అన్నట్టు కూర్చుంది మా చెల్లి. ఇంకా తప్పక వండగానే ఈరోజు కూడా ఖాళీ లేదు, అసలు బయటకు వెళ్ళాలి. ఇంక ఈ పెళ్ళి ఒకటి స్టార్ట్ అవుతుందండి 15 రోజులు. థర్స్డే నుంచి అస్సలు ఖాళీ లేదు. మీకు వీడియోస్ ఏమైనా లేట్ అవుతే అదే రీజన్ అవుతుంది. థర్స్డే నుంచి అస్సలు ఖాళీ ఉండదు. షార్ట్స్ అప్లోడ్ చేస్తానండి, చాలా ఫన్నీగా ఉంటాయి మా పెళ్ళిళ్ళు. అయితే ఇదిగోండి ఇంకా అదంతా ఇదిగో ఇది ఇప్పుడు వండుతా వండమంటే అమాంతంగా పొద్దున్న నుంచి పడుతుంది, తనే పడుతుంది. మొత్తం స్కిన్ మొత్తం క్లీన్ చేసి తొక్క గీసి చెక్కేసుకొని ఫస్ట్ పసుపు నూనె రాసుకొని నాకు పంపించింది. కానీ అంటూ కూడా మేము గ్లౌజులు వేసుకుని అంత ప్రాసెస్ చేసాం. మా చెల్లి వచ్చి అయితే ఆయిల్ రాసుకొని కట్ చేసింది. ఇదిగోండి ఇలా ముక్కలు ఇలా ఉండాలి కరెక్ట్గాన, ఇలా ఉంటే మీకు బాగుంటుంది.
అంటుకుపోతుందని. ఇప్పుడు పసుపు నీళ్ళు అన్నది స్టవ్ మీద పెట్టుకున్నాము, అందులో వేసుకుందాం. చూస్తున్నాను అందులో సరిపోద్దా లేదా అన్నది, లేకపోతే 2 ట్రిప్పుల కింద అన్న పెట్టుకోవాలి. ఎందుకంటే ఇరుకొస్తే మొత్తం కూడా గుండ అయిపోద్ది, పీచు పీచు వచ్చేస్తుంది, బిర్యానీ బాగోదు. ఇదిగోండి ఇలా పీచులో వచ్చి మీకు ముందు కొద్దిగా వేసి చూపిస్తాను. ఉప్పు నీళ్ళును నేను ఇంకో గిన్నెతో పెట్టుకుంటాను మళ్ళీ, ఎందుకంటే మొత్తం కూడా ఎక్కువ ఎక్కువ కూడా కట్ చేసి బయట వండకూడదు, ఎందుకంటే నల్లగా అయిపోతాయి. బయట అంటే ఎప్పుడు వండుకుంటాం అప్పుడే కట్ చేసుకోవాలి. పొద్దున్న కట్ చేసుకుని నైట్ వండుకుంటాం, నైట్ అలా బాగోదు. పనసకాయ చేదు వచ్చేస్తుంది, వగరు వస్తుంది. చాలు చాలు, ఎక్కువ పట్టదు. అందు గురించి అని జస్ట్ మీరు వండుకుంటున్నప్పుడే ముక్కలు కట్ చేసుకోవాలి. ఇవి ఇదిగో ఇలా పసుపులో ఎందుకు వేసుకోవాలంటే ఇది జిగటగా ఉంటుంది, జిగురు ఉంటుంది కదా పనసకాయకి. తలతల నీటిలోని ఇలా వేసుకొని జస్ట్ ఒక్క పొంగు రానివ్వాలి. ఒక పొంగు రాని ఇప్పుడు వేరే దానికి కూడా నీళ్ళు పెట్టుకుంటాను, ఎందుకంటే ఇది ఇరికైపోయింది, ఆల్రెడీ నిండిపోయింది కదా. ఇది కొంచెం ఒక పొంగు వచ్చే వరకు మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇలా వేడెక్కితే అంటే ఎసర్లాంటి నీటిలో వేసుకొని ఇలా వేడెక్కిన తర్వాత కట్టేసుకోవాలి, లేకపోతే ఇంకా ఇది వేపాలి బిర్యానీ చేయాలని గుండె అయిపోతుంది, అంటే పీస్ పీస్ అయిపోద్ది. అందు గురించి ఇప్పుడు ఇది తిరగొట్టేసుకుందాం. నెట్లో వేసేసుకోండి. మనం పసుపు నీళ్ళు అవి ఇలా నెట్లో వేసుకుంటే ఇప్పుడు వేరే దానికోసం నీళ్ళు పెడుతున్నాం. చూడండి ఇరికైతే కనుక పెద్ద గిన్నెలో తీసుకోండి, నేను చిన్నది తీసుకున్నాను, మీరు పెద్ద దాంట్లో తీసుకోండి. గరం మసాలా పౌడర్ అండి, అంటే నేను ఇంట్లో అయిపోయింది అందు గురించి ఇక్కడ ధనియాలు, లవంగీలు, యాలకులు, జాపత్రి, జాపు అదే స్టార్ పువ్వు, అలాగే జాజికాయ, బిర్యానీ ఆకు, దాచిన చెక్క వేసుకున్నాను, జీలకర్ర కొంచెమును. గరం మసాలా పౌడర్ ఇంట్లో ఉండడానికి ఇది బిర్యానీలో వేసుకోవచ్చు, కూరల్లో వేసుకోవచ్చు, ఏదైనా సరే దేంట్లో కన్నా ఉపయోగపడుతుంది అనమాట. నాకు అయిపోయింది ఇంట్లో, కానీ ఇది ఖచ్చితంగా వేయాలి బిర్యానీలో మటుకు. మసాలా పొడి మన ఇంట్లో చేసుకున్నదే వేసుకుంటే బాగుంటుంది. ఇది కొంచెం వేయించుకున్నాను, వేయించుకొని పౌడర్ కొట్టుకుంటుంది. ఇలా అవుతుంది. ఇలా మెత్తగా పౌడర్ చేసుకుంటే స్మెల్ అయితే ఇంకా ఎంత బాగుంటుందో తెలుసు. మన ఇంట్లో చేసుకున్న గరం మసాలా పౌడర్లు ప్యాకెట్లు తెస్తాను, కానీ మనకు అవ్వలేనప్పుడు ప్యాకెట్లు వేస్తాను, కానీ ఈ టేస్ట్ ఆ కూరలకు రాదు. అదే అంటారు, నువ్వు వేసి మా ఏదో వేయలేదమ్మా అంటారు పిల్లలు. అంటే ఇంట్లో చేసుకున్నదే వేస్తేనే ఇంట్లో అమ్మ చేసిన టేస్ట్ వస్తుంది అనమాట. మా అమ్మగారు మా అత్త అయితే అస్సలు బయటికి కొనరు, మా పిన్ని గారు కూడా, ముగ్గురు కూడా బయటికి కొనరు, ఇంట్లో చేయడమే. గరం మసాలా పొడి అవనండి, అప్పటికప్పుడు వండి మసాలా నూరుతారు. మనం ఇంకంత స్ట్రెయిన్ అయిపోవడం అన్నది ఉండదు కదా, ఏదో ప్యాకెట్స్ తెచ్చుకోవడం వాడేయడం అలా ఉంటుంది.
ఇంత బాండి తీసుకొని ఇందులో కొంచెం నూనె వేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం పనసకాయలు వేపుకోవాలి. ఇందులో ముక్కలు ఉన్నాయి కదా, కొంచెం నూనె ఎక్కువ క్వాంటిటీ కదా. ఇదిగోండి, ఏవైతే వేయించుకున్న ఉన్నాయో అదే ఉడకబెట్టి ఉంచుకున్నాం కదా, వేసుకోవాలి. దీంట్లో ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను ఉండండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ముక్కలకు సరిపడగా, అలాగే కారం, ఉప్పు, ముక్కలకు సరిపడగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇవి కలుపుకుందాం. కూర్చోపోతే పని అయ్యేలా లేదు. ఇలా ఎందుకంటే ముక్కలు కూడా ఉప్పు కారం కూడా పీల్చుకొని బాగుంటుంది అనమాట. అంటే కలర్ చేంజ్ అవుతుంది, పనసకాయ ముక్కలు కలర్ చేంజ్ అవుతుంది. డైరెక్ట్గా అందులో వేసుకుంటే అలా కంట ఇలాగా కొంచెం టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారం మసాలా, అలాగే గరం మసాలా రుబ్బుకున్నాం కదా ఆ మసాలా ఇది కూడా వేసుకోండి. మళ్ళీ మనం బిర్యానీలో కూడా వేసుకోవాలి, ఇది కూడా వేసుకోండి. కొంచెం వేగనివ్వాలి. ఉప్పు కారం మసాలా అంతా కూడా ఈ ముక్కలకి కొద్దిగా పట్టుకుండి ఇలా అన్నది వెయిట్ చేద్దాము, వేగనిద్దాం కొంచెం కాసేపు. వేగిన తర్వాత ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకున్నాము. ఇప్పుడు అదే బాండి తీసుకొని ఇందులో నూనె ఇంకొంచెం వేయి. అలాగే నెయ్యి. దీనికి కొంచెం ఆయిల్, అంటే 3 కేజీలు ఎక్కువ కదా, అందుకే కొంచెం నూనెని నెయ్యి వేసుకో ఎక్కువ. చాలు చాలు, వేగాలి కదా పనసకాయ మొత్తం, అందు గురించి కొంచెం హైలో పెట్టు, మా స్టవ్ హైలో పెట్టు.
ఇప్పుడు ఇక్కడ మసాలా సామాన్లు చెక్క, లవంగి, యాలకులు అన్నీ ఉన్నాయి. హోల్ గరం మసాలా ఇవి వేసుకో. స్టవ్ హైలో పెట్టావా?
హైలోనే.
మరి హైలో పెట్టినా మాడిపోద్ది.
కొంచెం.
ఇక్కడ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు చాలు. ఇలాగ సన్న తీగల్లా కట్ చేసుకోవాలి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కూడా వేసుకుంటే అవన్నీ వేగనిద్దాం. ఇందులోనే కరివేపాకు. అన్నీ వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఒక 4-5 చెంచాలు వేసుకుంటున్నాను. మీ క్వాంటిటీ బట్టి మీరు వేసుకోండి. వేగిన తర్వాత కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు అవి వేగిన తర్వాత వేయాలి. ఇప్పుడు పెరుగు, ఇప్పుడు కొత్తిమీర, పుదీనా.
కలర్ కలర్గా కనిపిస్తుంది. కలర్ఫుల్గా కనిపిస్తుంది, కలర్ కలర్గా.
ఇప్పుడు ఏదైతే మన పనసకాయ ఉందో ఇది వేసుకుందాం. ఇలాంటివి వేసుకోవద్దు, ఇవి వేసి ఇవి ఇలా పిప్పులా ఉన్నది వేసుకోవద్దు. ఇదే ఇంకా ముక్కలు. అది ఎందుకంటే అలాగ ఒక్కొక్కటి అంటే పనసకాయ అనగానే ఆటోమేటిక్గా అలా వస్తుంది. కొద్ది ముదిరిపోయినా సరే అలా వస్తుంది. మేము తెచ్చిన దాంట్లో ఒక కాయ అయితే చాలా బాగుంది బేబీగాన, ఇంకో కాయ కొంచెం ఓడిపోయింది అనమాట. అందుగురించి ఒక పీచులా వచ్చింది. ఇప్పుడు ఇలా వేస్తున్నాం కదా, ఇప్పుడు నీళ్ళు అన్నది నేను అంచనాగా వేసుకుంటున్నాను, మీరు కొలతగా చూసుకోండి. బాస్మతి రైస్ ఇప్పుడు తెలుస్తున్నాయి కదా అందరికీ. గ్లాస్కి 2 గ్లాసులు బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ముద్ద అయిపోతుంది. అందులో ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు అసలే వేసుకోకూడదు. నేను నీళ్ళు అన్నది మరగబెట్టుకున్నానండి.
ఎందుకంటే కొంచెం త్వరగా అవుతుందని, మాకు కొంచెం అర్జెంట్ పని ఉంది, అందు గురించి. మీరు చల్లనీళ్ళు వేసుకున్నా పర్లేదు. ఇలా నీళ్ళు అన్నది నేను నాకు అంచనా మీద వేసుకుంటున్నాను. 3 కేజీలు రైస్కి నీళ్ళు వేసుకొని బాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ అన్నది మరగనిద్దాం. బాగా ఎసరు అన్నది పొంగులు వస్తే మనం అప్పుడు రైస్ అన్నది నానబెట్టుకున్నాం కదా. మినిమం రైస్ ప్రతి బిర్యానీ వీడియోలో నేను చెప్తున్నాను, హాఫ్ అన్ అవర్ అయినా సరే రైస్ అన్నది నానాలి. ఇప్పుడు మనం పనసకాయ ముక్కలు అన్నది వేయించుకొని పక్కన పెట్టుకొని అప్పుడు కలుపుకున్నాం. మధ్యలో వీడియో అనేది స్కిప్ చేసి చూస్తే, అందుకే నేను మళ్ళీ ఈ విషయం అన్నది చెప్తున్నాను. పనసకాయ దేవించి ఫస్ట్ అన్నది వేయించుకున్నాం. ఆ వీడియో కొద్ది ఫ్రంట్కి వెళ్తే తెలుస్తుంది, వీడియో స్కిప్ చేసే వాళ్ళ కోసం చెప్తున్నాను. ప్రతి పిన్ టు పిన్ ఏ రెసిపీ అవనివ్వండి చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు ఇది మరిగే వరకు వెయిట్ చేద్దాం. మరిగింది చూడండి. ఇప్పుడు ఇలా నెట్లో వేసుకున్న రైస్ వేసుకుందాం. ఎందుకంటే మళ్ళీ అవి నీళ్ళు ఇవి నీళ్ళు అంటే మీకు పేస్ట్ అయిపోతుంది. మొత్తం కలుపుకొని ఇంక ఇప్పుడు హై ఫ్లేమ్లో, బాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఉప్పు అది చూసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఉప్పు చూసాం కదా ఇందాక. ఇప్పుడు మూత ఇలా ఇంకిన తర్వాత కొంచెం వాటర్ ఉండగా ఏదైతే గరం మసాలా పొడి చేసుకున్నాం కదా అది వేసుకోవాలి. కొంచెం నేను గరం మసాలా పొడి ఇది స్పైసీగానే ఉంటుంది, కొంచెం మీరు ఒక్క చెంచా వేసుకుంటే సరిపోద్ది. పట్టుకొని కలుపు. బిర్యానీ మొత్తం సేమ్ ప్రాసెస్ కానీ పనసకాయది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఏ బిర్యానీ కొంచెం ఇంచుమించు దగ్గరగా ఉంటుంది, కానీ ఇది కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. అందు గురించే కనుక ఫుల్ వీడియో అన్నది చూడాలి. పనసకాయ బిర్యానీ ఎలా పడితే అలా చేసేసుకుంటే టేస్ట్ ఉండదు. అందరూ చేస్తారు కానీ బాగోదు. ఇది నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఇలా కలిపెట్టేసుకొని ఇప్పుడు మంట తగ్గించుకోండి. అన్నం ఇగో ఎలా ఉడికింది, కొద్ది పలుకుల్లాగా మరి పేస్ట్ లాగా అయిపోతుంది. మంట తగ్గించుకొని ఫుల్ మూత పెట్టేసుకొని ఇంక మనం దీన్ని డిస్టర్బ్ చేయొద్దు, మూత పెట్టేసుకుందాం. పెట్టి
మేము టేస్ట్ చూస్తాం ఫుల్.
అమ్మా ఇంత ప్రాసెస్ అవుతేనే కానీ 3 kgs rice అన్నది అవ్వదు. ఇదిగోండి స్మెల్ అదిరిపోతుంది. ఇలా పొలుగ్గా వచ్చిందా. నేను మా నార్మల్ స్టవ్ మీద పెట్టేసుకున్నాను, ఎందుకంటే హై ఫ్లేమ్ వచ్చేస్తుంది సింగిల్ స్టవ్, అందు గురించి నార్మల్ దాని మీద పెట్టేసుకుంటే మీకు ఇలా వస్తుంది. నీళ్ళు మట్టుకు చూసుకొని వేసుకోవాలి. పీస్ చూడండి, చికెన్
చికెన్ పీస్లా ఉంది
ఇలా
చూడండి. ఇదిగో.
బాగుందా?
అదిరిపోయింది.
తిని చెప్తే చాలా వేడిగా ఉంది. టేస్ట్ చేసి
సూపర్ సూపర్ రత్న.
నిన్న అసలు ఉగాదిలో నిన్నే అన్నారు, నువ్వు మమ్మల్ని అందరినీ కలిపి బిర్యానీ పెట్టి వీడియో పెట్టు అని. నిన్న అన్నారు కానీ ఉదయమే తగిలింది.
అమ్మ వద్దమ్మ కాలుతుంది.
ప్లేట్ ఇవ్వనా?
చూడు ఎంత సాఫ్ట్గా ఉందో చేతి చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో.
సూపర్ ఉంది.
మొక్క ఎక్కడా కూడా మనకి ముడకకుండా ఉండదు.
ఈరోజు మండే అయినా సరే చికెన్ బిర్యానీ తిన్నట్టుగా అనిపిస్తుంది.
రంజాన్ స్పెషల్ అందరూ మటన్ బిర్యానీ చేసుకుంటారు రంజాన్. తినలేని వాళ్ళు ఇలా ఇలా చూడండి, చేతి కాలుతుంది, లేకపోతే ఈజీగా అయిపోయింది. ఇలా చేతితో చూపిద్దాం. కొంచెం చల్లారిన తర్వాత చూపించడానికి కూడా ఇంకా టైం లేదు, ఎందుకంటే చాలా టైం అయిపోయింది, లంచ్ టైం అయిపోయింది. అందు గురించి టేస్ట్ అయితే సూపర్ ఉందని చెప్పారు. మీరు కూడా చేసి టేస్ట్ అలా సేమ్ ఎగ్జాక్ట్గా ఇలా చేయండి. పనసకాయ కలర్ కూడా వైట్గా లేదు ఎక్కడ అని చూడండి, మీకు మటన్ పీస్ అలా ఉంది ఇది కలర్ కూడా. అలా వేయించి తీసుకుంటే కలర్ అది కూడా బాగుంటుంది అనమాట. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel. Bye friends.